Welcome to my channel. పూజలో గొడవ పెట్టాలని చూసిన ధాన్యలక్ష్మికి షాక్ ఇచ్చిన అప్పు. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పు కళ్యాణ్ కూడా ఈ ఇంటి వారసులే కదా, వాళ్ళు కూడా పూజ చేయాలి, వరలక్ష్మి వ్రతం చేయిద్దామని అనుకుంటున్నాను అప్పుతో కూడా అని ఇందిరాదేవి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుంది. ధాన్యలక్ష్మి ఇంకా కావ్య ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనందపడతారు. వాళ్ళిద్దరూ మరి ఇంటికి ఎలా వస్తారు అని అపర్ణాదేవి అడుగుతుంది. సీతారామయ్య ఇంకా ఇందిరాదేవి ఇద్దరు కూడా మేమిద్దరం వెళ్లి తీసుకొస్తాం అని చెప్తారు. ఇంకా ఇందిరాదేవి అంటుంది, మేమిద్దరం వెళ్లి నచ్చ చెప్పి తీసుకొస్తాం పూజ వరకు అని చెప్తుంది అపర్ణ. ఇంకా రుద్రాణి అయితే ఇలా అంటుంది, అదేంటి అమ్మా నాన్న మీరిద్దరు వెళ్ళడం ఏంటి, మీరు వెళ్ళి పిలిచినా వాళ్ళు వస్తారంటారా అని రుద్రాణి అంటుంది. ఆ మాటలకి ఎవరు ఏమనుకున్నా వాళ్ళిద్దరిని మేమిద్దరం వెళ్ళి పిలుస్తాము, అప్పు కూడా ఈ ఇంటి కోడలే కదా, అప్పు చేత కూడా వరలక్ష్మి వ్రతం చేయిస్తాము అని ఇందిరాదేవి ఇంకా సీతారామయ్య ఇద్దరు అంటారు. ఏమి ఇంకెవరికైనా ఏమన్నా అభ్యంతరం ఏమన్నా ఉందా, ఏం ధాన్యలక్ష్మి నీకేమన్నా అభ్యంతరం ఉందా అని అడుగుతారు. లేదు మావయ్య గారు, నాకే అభ్యంతరం లేదు, నేను ఆల్రెడీ వాళ్ళిద్దరిని తీసుకురమ్మని మొన్ననే చెప్పాను కదా, అంతా ఈ కావ్య ఆడిన నాటకం వల్ల వాళ్ళిద్దరూ ఇంటికి రావట్లేదు, నా కొడుకు నాకు దూరం అయిపోయాడు, అప్పటి నుంచి ఇదిగో ఇలాగే బాధపడుతూ ఉన్నాను మావయ్య గారు, నా బాధని ఎవరూ అర్థం చేసుకోరు, నా కొడుకు ఈ ఇంటికి వస్తాను అంటే నాకేం అభ్యంతరం చెప్పండి, నాకు చాలా సంతోషమే కాని అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక మరో పక్క కావ్య గదిలో కూర్చుని ఒక్కతే తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటిది, అమ్మమ్మ గారు తాతయ్య గారు అప్పుని ఇంటికి తీసుకొస్తానంటున్నారు, అప్పు ఇంటికి వస్తే గనక వీళ్ళు మనశ్శాంతిగా ఉండనివ్వరు, ఆ కాసేపైనా సరే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు అని తనలో తానే అనుకుంటూ ఉంటుంది. అయినా అప్పు కవిగారు ఇంటికి తిరిగి వస్తే నాకు సంతోషమే, కానీ వాళ్ళిద్దరూ మరి బయట కష్టపడి ఎదిగితేనే కదా వాళ్ళకి వాళ్ళ గురించి వాళ్ళు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. కవిగారు కవితలు రాసుకుంటూనే ఇంట్లోనే ఉండిపోకుండా భవిష్యత్తులో ఆయన ఫ్యూచర్ బాగుండాలనే కదా నేను కోరుకునేది. కానీ నా బాధ ఈ ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ అర్థం కావట్లేదు. అయినా వాళ్ళిద్దరూ ఇంటికొస్తే ఖచ్చితంగా ఏదో గొడవ చేస్తారు. రుద్రాణి అయితే ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి అత్తయ్యనైతే రెచ్చగొట్టి వదిలేస్తుంది. ఇంకా రుద్రాణి ఇప్పుడు ఏం చేయాలి, అలా అని అమ్మమ్మ గారికి తాతయ్య గారికి ఎదురు చెప్పలేను, అలా అని వాళ్ళిద్దరూ ఇంటికి వస్తే ఇప్పుడు అంతా గొడవే జరుగుతుంది, ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా కావ్య దగ్గరికి రాజు వస్తాడు. ఏంటి కళావతి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు రాజ్. ఏమీ లేదండి, నా బాధ మీకు చెప్పినా మీకు అర్థం కాదులేండి, ఇది నా సమస్య అయినా వదిలేసేయండి అని అంటుంది కావ్య. అదేంటి కళావతి అలా మాట్లాడతావు, నీ సమస్య నాకు చెప్పుకోకూడదా, నాకు తెలియకూడదా అయినా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థమైందిలే. కళ్యాణును అప్పు ఇంటికి వస్తే ధాన్యలక్ష్మి పిన్ని ఏమంటుందో అనే కదా నీ బాధ, ఏదో ఒకటి చెప్పి గొడవ చేస్తారనేగా నీ సమస్య అని అడుగుతాడు రాజ్. అవునండి, వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తున్నాను. వాళ్ళిద్దరూ గనక ఇంటికి వస్తే ఇంకా మీ ధాన్యలక్ష్మి పిన్ని అస్సలు ఊరుకోదు. అప్పు నాలాగా స్వప్నలాగా కాదు, ఇంకా రఫ్ అండ్ టఫ్. తను 1-2 సార్లు మాత్రమే భరించగలదు. రెండోసారి ఇంకేమన్నా అన్నారు అంటే ఎదురు సమాధానం చెప్తుంది. అప్పుడు ఈ ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. పూజ సమయంలో గొడవలు జరిగితే అమ్మమ్మ తాతయ్య గారు బాధపడతారు. అసలు ఈ ఇంట్లో వాళ్ళు గొడవలు జరగకూడదనే కదా ఆఫీస్ నుంచి మిమ్మల్ని తప్పించింది ధాన్యలక్ష్మి పిన్ని. మీ పిన్ని మాటలకి భయపడే కదా బంధాలకు విలువిచ్చి మిమ్మల్ని ఆఫీస్ నుంచి ఆపింది. అలాంటిది ఇప్పుడు అప్పు ఇంటికి వస్తే అప్పు కుదురుగా ఉండదు. వాళ్ళు ఏదో ఒకటి అంటే ఎదురు సమాధానం చెప్తుంది. అప్పుడు ఇంకెన్ని గొడవలు జరుగుతాయో అని ఆలోచిస్తున్నానండి అని కావ్య అంటుంది. ఇంకా రాజు ఏమో, నువ్వేం భయపడకు కళావతి, వాళ్ళిద్దరూ అలా ఏమీ కాదు. వాళ్ళిద్దరూ అయినా వచ్చి పూజ చేసి వెంటనే వెళ్ళిపోతారు కదా, నువ్వు దాని గురించి ఏమీ భయపడాల్సినంత అవసరం లేదు. అయినా మా పిన్నే ఒప్పుకుంది కదా, ఒప్పుకున్నాక కూడా నువ్వు ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు అని రాజు అంటాడు. ఇక మరో పక్క ఆ రుద్రాని ధాన్యలక్ష్మిని తీసుకుని లాన్ లోకి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి, ఎలా అయితేనే నీ కొడుకు కోడలు ఇంటికి రావడానికి ఒప్పుకున్నావు కదా, పోనీలే సంతోషంగానే ఉండు. నాకు మాత్రం చాలా బాధగా ఉంది, నీ కొడుకు ఆ అప్పు చేతిలో ఏమైపోతాడా అని రుద్రాని రెచ్చగొడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మిని. ఇంకా ధాన్యలక్ష్మి ఏమో, ఏంటి రుద్రాని ఆటలుగా ఉందా, ఏం మాట్లాడుతున్నావు? ఆ అప్పుని ఈ జన్మలో నా కోడలుగా ఒప్పుకోను నేను. అలాంటిది ఇంటికి రావడానికి ఎలా ఒప్పుకుంటాను? ఏదో పూజ కదా అన్నారని బాధపడతారని ఒప్పుకున్నాను గాని అసలు నేను ఒప్పుకునేదాన్నే కాదు. అయినా పర్వాలేదు, నేను వాళ్ళిద్దరూ ఈ ఇంట్లో నుంచి వెళ్లేలోపు అప్పుని కళ్యాణ్ని ద్వేషించేలా చేసి అప్పుని ఈ ఇంటికి సరైన కోడలు కాదు అని అనిపించేలా చేస్తాను అని ధాన్యలక్ష్మి అంటుంది. రుద్రాని ఏమో తనలో తానే అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్య పోనీలే, ఇప్పుడు దాకా నువ్వు మారిపోయావేమో, మళ్ళీ నిన్ను మొదటి నుంచి రెచ్చగొట్టాలా అని ఆలోచిస్తున్నాను. నాకు కావాల్సింది కూడా ఇదేలే, మీరు మీరు కొట్టుకు చేస్తే ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి వస్తుంది. ఎలాగో నా కొడుకుని ఆఫీసుకి పంపించేలా చేశాను, రాజస్థానం ఇప్పించేలా చేశాను. ఇంకా ఇప్పుడు ఈ అప్పుని కళ్యాణ్ని పూర్తిగా విడదీసేలా చేస్తాను, కళ్యాణ్ పిచ్చోళ్లా అవుతాడు అని తనలో తానే అనుకుంటూ ఉంటుంది రుద్రాని. ఇంకా ధాన్యలక్ష్మి, ఏంటి రుద్రాని సైలెంట్ గా ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మితో అంటుంది, ఏమీ లేదు ధాన్యలక్ష్మి, సరే అయితే ఎలా అయితేనే అప్పుని ఈ ఇంటికి సరైన కోడలు కాదు అని ప్రూవ్ చేస్తానంటున్నావు కదా, నీకు నేను అండగా ఉంటాను, నేను సపోర్ట్ చేస్తాను నీకు, నన్ను నమ్ము అని రుద్రాని అంటుంది ధాన్యలక్ష్మితో. ఇక మరో పక్క సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు అప్పు కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. అప్పు కళ్యాణ్ వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతారు. ఏంటి తాతయ్య, అమ్మమ్మ గారు మీరు ఇలా వచ్చారు అని అడుగుతాడు కళ్యాణ్. రండి తాతయ్య రండి అని లోపలికి తీసుకొస్తాడు కళ్యాణ్. ఇంకా ఇద్దరు కూడా నుంచుని ఉంటారు. అప్పు కళ్యాణ్, క్షమించండి తాతయ్య, మీకు కనీసం కుర్చీ కూడా వేయలేని పరిస్థితి మాది అని అంటుంది అప్పు. ఇంకా ఇల్లంతా కూడా చూసి సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఎందుకు రానికి కష్టాలు, ఇంటికి తిరిగి వచ్చేయొచ్చు కదా అని అంటాడు సీతారామయ్య. లేదు తాతయ్య, నన్ను నేను ప్రూవ్ చేసుకునేదాకా నేను ఆ ఇంటికి రాలేను. నేను ముందు లైఫ్ లో సెటిల్ అవ్వాలి. నా కవితల్ని రచయితని నన్ను నేను గుర్తింపు తెచ్చుకోవాలి. అప్పుడు నాకు నేనుగా నేను ఆ ఇంటికి రాగలను తాతయ్య అని అంటాడు కళ్యాణ్. ఏమ్మా అప్పు, నువ్వైనా చెప్పొచ్చు కదా, మేము వాణ్ణి వదిలి ఎప్పుడు ఉండలేదు, వాడు ఒంటరిగా ఇలా బ్రతుకుతుంటే మాకు చాలా బాధగా ఉంది అని సీతారామయ్య అంటాడు. ఆ మాటలకి అప్పు, లేదు తాతయ్య గారండి, నేను చెప్పలేను, ఎందుకంటే మా ఇద్దరిది వేరు వేరు మాటలు కాదు, నన్ను క్షమించండి అని అప్పు అంటుంది. ఇంకా ఇందిరాదేవి ఏమో, ఆ బానే ఉంది, ఇద్దరు చక్కగా మంచి అండర్స్టాండింగ్ మీద ఉన్నారు, అదే కావాలి, పోనీలేరా, ఇప్పటికైనా నువ్వు నిన్ను నువ్వు గుర్తింపు తెచ్చుకుంటానంటున్నావు, అది సరే కానీ ముందు మీ ఇద్దరు ముందు ఇంటికి రండి అని ఇందిరాదేవి అంటుంది. ఇద్దరు కూడా షాక్ అవుతారు. అదేంటి అమ్మమ్మ, అదేంటి అమ్మమ్మ గారు, మీరు ఇప్పుడే కదా కవి చెప్పాడు మీరు ఇంటికి రానని, మేము ఆ ఇంటికి రాలేమని చెప్పాడు కదా, మళ్ళీ మీరు ఇంటికి రమ్మంటున్నారేంటా అని షాక్ అవుతున్నాను అని అప్పు అంటుంది. కళ్యాణ్ కూడా అలాగే అడుగుతాడు. అదేంటి తాతయ్య అని అడుగుతాడు. ఇంకా ఇద్దరు కూడా మీరు బయట ఉండే మీరు సాధించిన తర్వాత ఇంటికి వద్దురు గాని ఇప్పుడు మాత్రం అప్పు నువ్వు కొత్తగా పెళ్ళయింది కదా, ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయిద్దాం అనుకుంటున్నాము, మీ ఇద్దరు కూడా బాగుంటే బాగుంటుందని వచ్చాము పిలవడానికి, మీ ఇద్దరి చేత కూడా పూజ చేయిద్దామని అని నచ్చ చెప్పి తీసుకొస్తారు ఇంటికి. ఇంకా ఇందిరాదేవి సీతారామయ్య. ఇక మరుసటి రోజు అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా గదిలో కూర్చుని ఉంటారు. స్వప్న అప్పు దగ్గరికి వచ్చి, చూడప్పు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మా అత్త ఆ ధాన్యలక్ష్మి ఆంటీకి ఏదో ఒకటి నూరు పోస్తూనే ఉంటుంది, ఏదైనా అంటే గనక నువ్వు సైలెంట్ గానే ఉండు, దయచేసి ఎదురు సమాధానం చెప్పొద్దు, ఎవరు ఏమన్నా సరే మౌనంగానే ఉండు, సరేనా అని స్వప్న నచ్చ చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మరో పక్క పూజ దగ్గర అన్ని సిద్ధం చేస్తూ ఉంటారు కావ్య, స్వప్న, ఇంకా అప్పు కూడా. అప్పు పూలు పళ్ళు అన్ని తీసుకొస్తూ ఉంటుంది, హెల్ప్ చేస్తూ ఉంటుంది కావ్యకి. ఇంకా ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటమ్మా ఏంటిదంతా, అసలు నీకు ఏమి చేత కాదా, అసలు ఏంటి ఈ పని చేయడం, పూలు ఇలాగేనా తీసుకొచ్చేది, దేవుడికి ఎలా పూజ చేయాలో ఏం చెయ్యాలో అసలు నీకు పనులు కూడా నేర్పలేదా మీ అమ్మ అని ధాన్యలక్ష్మి అంటుంది. అవునులే, మీ అమ్మ మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళని ఇంట్లో నుంచి ఊరు మీదకి వదిలేసింది కదా, ఇంకా మీకు పనులేం నేర్పుతుంది అని ధాన్యలక్ష్మి రెచ్చగొడుతూ మాట్లాడుతుంది. ఆ మాటలకి అప్పు మాత్రం చాలా మౌనంగా ఉంటుంది. క్షమించండి అత్తయ్య, నేను చూసుకోకుండా ఈ పూలు తీసుకొచ్చాను, నాకు మా అమ్మ పనులన్నీ కూడా నేర్పింది, మీరేం బాధపడకండి, మీరు చెప్పినట్టే వింటాను అని అప్పు అంటుంది. అప్పు అలా మాట్లాడగానే రుద్రాణి ఇంకా ధాన్యలక్ష్మి షాక్ అవుతారు. రాబోయే కాలంలో ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి.